హాయ్ ఫ్రెండ్స్, మీ ఫేవరెట్ క్రికెట్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు మనం మాట్లాడబోయే అంశం మీకు షాక్ ఇవ్వబోతుంది. ఊహించని ట్విస్ట్ తో team India star cricketer Virat Kohli సంచలన నిర్ణయం తీసుకున్నాడు. ఏంటంటే టెస్ట్ క్రికెట్ కి గుడ్ బై చెప్పేశాడు. అవును, మే పన్నెండు సోమవారం నాడు ఈ బాంబు పేల్చాడు virat kohli. ముప్పై ఆరేళ్ల virat kohli సూపర్ ఫిట్నెస్, అద్భుతమైన టాలెంట్. అందరూ అనుకున్నారు ఇంకో మూడు నుంచి నాలుగేళ్లు టెస్ట్ క్రికెట్ లో రాజై ఆడుతాడు అని. కానీ కోహ్లీ మాత్రం అందరి ఊహలకు చెక్ పెట్టి టెస్ట్ క్రికెట్ ని వదిలేశాడు. ఇప్పటికే టీ ట్వంటీ నుంచి రిటైర్ అయిన విరాట్ ఇకపై వన్డేల్లో మాత్రమే కనిపించబోతున్నాడు. అసలు ఇంత సడన్ గా టెస్ట్ క్రికెట్ కి బాయ్ చెప్పడం వెనుక ఉన్న కారణాలేంటి? రాండి ఒక్కొక్కటిగా చూద్దాం. నెంబర్ వన్, ఫామ్ లో ఫెయిల్యూర్. గత నాలుగేళ్లుగా virat kohli టెస్ట్ క్రికెట్లో తన స్థాయికి తగ్గట్లు ఆడలేకపోతున్నాడు. ఇండియాలో స్పిన్ బౌలర్ల దాటికి చిక్కుకుంటున్నాడు. విదేశాల్లో అయితే ఆఫ్ స్టంప్ బయట పడే బంతులకు అవుట్ అవుతూ వస్తున్నాడు. గత ముప్పై తొమ్మిది టెస్టు మ్యాచులలో కేవలం ముప్పై పాయింట్ డెబ్బై రెండు యావరేజ్తో రెండు వేల పరుగులు మాత్రమే చేశాడు. అరవై తొమ్మిది ఇన్నింగ్స్లలో కేవలం మూడు సెంచరీలు, తొమ్మిది హాఫ్ సెంచరీలు. ఒకప్పుడు యాభై నాలుగు ఉన్న అతని టెస్ట్ యావరేజ్ ఇప్పుడు నలభై ఏడుకి పడిపోయింది. ఈ పేలవమైన ఫామ్ కారణంగానే కోహ్లీ టెస్ట్ క్రికెట్ కి దూరం అయినట్లు తెలుస్తుంది. నెంబర్ టూ, కుర్రాళ్లకు ఛాన్స్ ఇవ్వాలని. టీమిండియాలో టాలెంట్ ప్లేయర్స్ కి కొదవలేదు, కానీ అవకాశాలు మాత్రం అందరికీ దొరకడం లేదు. రజత్ పటిదార్, దేవదత్ పడిక్కల్, సర్ఫరాజ్ అహ్మద్, శ్రేయస్ అయ్యర్ లాంటి యువ ఆటగాళ్లు ఛాన్స్ కోసం ఎదురుచూస్తున్నారు. టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచాక కుర్రాళ్ళకి అవకాశం ఇవ్వడానికి రిటైర్ అవుతున్నా అని కోహ్లీ చెప్పాడు. ఇప్పుడు కూడా అదే కారణంతో టెస్ట్ క్రికెట్ ని వదిలేసి ఉండొచ్చు. మరి ఈ యంగ్ టాలెంట్ లో మీ ఫేవరెట్ ఎవరో కామెంట్ చేయడం మర్చిపోకండి. నెంబర్ త్రీ, రెండు వేల ఇరవై ఏడు వన్డే వరల్డ్ కప్ target. రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్ ఫైనల్లో ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోవడం టీమిండియాని బాగా కలిచివేసింది. పది మ్యాచుల్లో వరుసగా గెలిచిన మన టీం ఫైనల్లో మాత్రం చతికిల పడింది. ఈ ఓటమి కోహ్లీని చాలా బాధ పెట్టింది. అందుకే రెండు వేల ఇరవై ఏడు వన్డే వరల్డ్ కప్ ని టార్గెట్ చేసుకున్నాడు. ఛాంపియన్ ట్రోఫీ తర్వాత రెండు వేల ఇరవై ఏడు వన్డే వరల్డ్ కప్ గెలవడమే తన లక్ష్యమని కోహ్లీ స్పష్టంగా చెప్పాడు. టెస్టుల్లో ఫామ్ లేకపోవడం వన్డేల్లో కూడా ప్రభావం చూపవచ్చని భయం కోహ్లీకి ఉంది. అందుకే టెస్టుకి బై చెప్పి పూర్తిగా వన్డేలపై ఫోకస్ చేయాలని డిసైడ్ చేశాడు. మరి మీరేమంటారు? రెండు వేల ఇరవై ఏడులో కోహ్లీ వరల్డ్ కప్ గెలుస్తాడని నమ్ముతున్నారా? అబ్బా, ఇది నిజంగా ఊహించని టర్న్ కదూ. virat kohli లాంటి లెజెండ్ టెస్ట్ క్రికెట్ కి గుడ్ బై చెప్పడం మీకు ఎలా అనిపిస్తుంది? మీ ఫీలింగ్స్ ని కామెంట్స్ లో షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. So thanks for watching friends. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.